సార్ మీ పేరండి?
మా పేరు పాలకాయల కోటేశ్వరరావు అండి. మాది వెంకటపాలెం గ్రామం, రాజధానిలో ఒక గ్రామం.
సార్, మరి రాష్ట్రం అంతటా కూడా ప్రధానంగా కృష్ణానది పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో భారీ వరదలతో అతలాకుతలం అయిపోయినటువంటి పరిస్థితి. ఒక పక్క బంగాళాఖాతంలో వాయుగుండం పడి భారీ వర్షాలు కూడా పడుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ప్రభుత్వ యంత్రాంగం మొత్తం ప్రజలకు సహాయక చర్యల్లో మునిగిపోయి ఉంటే, మరి వైసీపీ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు వాటి గురించి కాకుండా Amaravati మీదే ఫోకస్ పెట్టి Amaravati మునిగిపోయిందని, ఈ ప్రాంతం రాజధానికి పనికిరాదని, ఎమ్మెల్యే క్వార్టర్స్ మునిగిపోయినాయి, విట్ యూనివర్సిటీ మునిగిపోయింది, నీరు వచ్చేసిందని చెప్పేసి రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు స్పందిస్తున్న విధానం ఏంటి? ఒక రాజధాని ప్రాంత వాసిగా అసలు Amaravati ప్రాంతంలో నీళ్లు నిలబడినాయా? ఇక్కడ ఈ ప్రాంతం మునిగిపోయిందా? ఇది రాజధానికి పనికిరాదా? మీరేమంటారు?
ఇప్పుడు ఇది ఈ ఫ్లడ్ అనేది పంతొమ్మిది వందల మా మేము మేము పుట్టిన నాకు యాభై రెండు సంవత్సరాలండి. యాభై రెండు సంవత్సరాల్లో ఇంత వర్షం ఇంత వరద ఎప్పుడు చూడలా. అయినా కానీ ఇంత వచ్చినా కానీ ఇది ఏదన్నా కాచి కూతి వర్షం నీరు ఎక్కడన్నా నిలబడింది అంటే అది కేవలంగా వైసీపీ ప్రభుత్వం పుణ్యమేనండి. ఐదు సంవత్సరాలు నాడు వైసీపీ ప్రభుత్వం వచ్చి వచ్చి రాగానే స్పీకర్ ఏమో శ్మశానం చేస్తాను, బొత్స సత్యనారాయణ ఎడారి చేస్తాను అని చెప్పి రావటం రావటంతో అడుగుపెట్టారు. కేవలంగా చేసి చూపించారండి. శ్మశానం చేశారు, ఎడారి చేశారు. ఎడారను శ్మశానం చేసినప్పుడు నీళ్ళు ఎటు పోవటానికి కుదరదు కదండి. ఎక్కడికెక్కడ కంప పెంచేశారు, మొత్తం అడవి అడవి చేసి పారనొక్కారు. అడవి చేశారు కాబట్టి కాత్తో కూత్తో ఉంటే వర్షం అది కొంచెం కొంచెం టైం తీసుకుంది అంతే. అది కూడా ఇరవై నాలుగు గంటల్లో chandrababu naidu చేసిన లిఫ్ట్ ఇరిగేషను చేయడం వల్ల చూడండి పన్నెండు మోటార్లు ఎత్తిపోతుంది. మళ్ళీ ఇరవై నాలుగు గంటల్లో ఒక్క చుక్క కూడా ఫ్లడ్ లేకుండా చేసే కెపాసిటీగా ఆ రోజు ఆయన లిఫ్ట్ ఇరిగేషన్ చేయడం వల్ల, లోటస్ వాటర్ దగ్గర చేయడం వల్ల చుక్క నీళ్ళు కూడా లేకుండా బయటికి వెళ్ళిపోయాయి. ఆనాడే పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నాడే chandrababu naidu వచ్చినట్టయితే ఇవాళ రాజధాని ఏ రకంగా ఉండేదో, చుక్క చుక్క నీళ్ళు కూడా ఉండేది కాదండి. ఆ ప్రభుత్వం రా రాబోబట్టి వైసీపీ ప్రభుత్వం రావటానా, ఈ ఘనకార్యం జర జరగటానా, ఈరోజు ఏదన్నా కాతో కూతో ఉందేమో అది కూడా ఈ కంప పెంచటానా, ఈ ఐదు సంవత్సరాలు ఆగం చేయటమనా ఆగింది. అయినా ఇప్పుడు కూడా ఏమీ ఆగదండి. ఇరవై నాలుగు గంటల్లో ఒక్క చుక్క నీళ్ళు కూడా ఉండదు, రాష్ట్రంలో ఎక్కడా ఉండదు. ఆయన రాత్రి రెండింటికి పోయి ఉన్నాడు, వరదలో వరదలో కూడా బోటు వేసుకొని తిరిగాడు. ఈయన పోయాడు, ముద్దులు పెట్టొచ్చాడు, తల నూరుతున్నాడు, చిలక నవ్వు వేస్తున్నాడు. ఆడగూడ పోయి ఏదన్నా సహాయం ప్రతిపక్ష నాయకుడు ఒక పండో కాయో తీసుకొని ఇస్తారు పోయి, అమ్మా ఏంది ఎట్టా ఉన్నారు అని ఎట్టా పోజిస్తున్నాడు. అది కాదు ప్రతిపక్ష నాయకుడు చేయాల్సింది. ఏదో ఒక పండో ఓ పదార్థమో ఓ బిస్కెట్ ప్యాకెట్ ఓ పాల ప్యాకెట్లో తీసుకొని వాళ్ళు పార్టీ కార్యకర్తలు వెళ్ళి పరామర్శించాలి. అది ప్రతిపక్ష నాయకుడు చేయటం వలన వాళ్ళు తలనోరుతోనో వాళ్ళు ముద్దు పెడితేనో అది హోదాగా రాదు.
అట్లా చేయలా. chandrababu naidu రాత్రి రెండింటి గారి కూడా చేసి ఎవరికి ఏం చేయాలో వాళ్ళకి ఆహార పట్లాలు, పా పాల ప్యాకెట్లు ఇచ్చాడు. రాజధాని ప్రాంతం ముంపు గురి అయితే ఏదన్నా కాతో గుర్తయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వల్లే ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ ప్రభుత్వం కానీ రాబోయినట్టయితే ఇవాళ చుక్క నీరు ఉండేది కాదు. ఆ నాశనానికి కారణం వైసీపీ ప్రభుత్వం, వైసీపీ మంత్రులు. అయ్యా అయ్యా ప్రశాంతంగా నిద్రపోతున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, నువ్వు మళ్ళీ రాకూడదని కోరుకుంటున్నారు. ఏ మా మా రాజధానికి ఏమీ కాలేదు, నువ్వేమి చెప్పొద్దు, నువ్వేమి చెయ్యొద్దు, నువ్వు కదలకుండా ఉంటే చాలు.
సార్, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారు మీరు చెప్పినట్లుగా ఇరవై నాలుగు గంటలు ఇప్పుడు బుడమేరు పొంగి అక్కడంతా అతలాకుతలమైన పరిస్థితుల్లో అక్కడే ఉండి వరద సహాయక చర్యలను ప- పర్యవేక్షిస్తున్నారు. మరి వైసీపీ పార్టీకి చెందిన వాళ్ళంతా chandrababu naidu అసలు ఏం చేయట్లేదు, ఆయన ముఖ్యమంత్రిగా పనికిరాడు, అసలు అతను ఎందుకు పనికిరాడు, ప్రజలకి సహాయం చేయట్లేదు, కేవలం ఫోటోషూట్లకు మాత్రమే జాకెట్ లైఫ్ జాకెట్లు వేసుకుని వెళ్తున్నాడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా ప్రభుత్వ యంత్రాంగం కానీ రాష్ట్ర ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రితో సహా ప్రజల కోసం ఏం చేయట్లేదు అంటారా ఈ వరదలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి?
ఫోటోషూట్లు చేయడానికి కానీ దీనికి అట్లా మంత్రులు కూడా వాళ్ళ ఎమ్మటబడి వస్తే, అయ్యా మంత్రులు నా ఎమ్మటెందుకు, మీరు తలో కళ్యాలండి, ఎక్కడ సహాయ చేరాలో అక్కడ ఉండండి, బోట్లో లైఫ్ జాకెట్లు వేసుకెళ్ళకుండా ఎలా వెళ్తారండి, నదిలోకి ఎలా వెళ్తారు? పోయిన వాళ్ళు పరామర్శించారు, మీకు ఏమి అందుతున్నాయా లేదా, పాల ప్యాకెట్లు అందుతున్నాయా లేదా, ఆహార పదార్థాలు అందుతున్నాయా లేదా. సింగనగర్ వెళ్ళాడు, సింగనగర్లో వెళ్ళాడు, చూశాడు, అందరికి ఎవరికి ఏమి నష్టం జరగకుండా మేము సప్లై చేస్తామని హామీ ఇచ్చాడు, భరోసా ఇచ్చాడు. ముఖ్యమంత్రి అంతకన్నా ఇంకేం చెబుతాడు, ఇంకేం చేస్తాడండి? ఏం ఏం సహాయ చర్యలు చేయట్లేదు, ఏం ఏం చేయట్లేదు. వీళ్ళకి మళ్ళీ తలనూరి ముద్దులు పెట్టి రావట్లే. ఆయన భరోసా ఇస్తున్నాడు, ధైర్యం ఇస్తున్నాడు, మీకేం కావాలో నేను సప్లై చేస్తానంటున్నాడు. మంత్రులు మీరు నా ఏమిటెందుకు తిరుగుతారు, తలోకి వెళ్ళాలండి అంటున్నాడు. మంత్రులు ఎటోళ్ళు అటు పంపించాడు. రామానాయుడు మా ఊరు వచ్చాడు, కరకట్టకాడ తెగిపోతే రెండింటి దాకా ఉండి బిగేసి పోయాడు కట్ట తెక్కకుండా. ఇంకెంతకన్నా ఏం చేస్తారండి? ఏదో ఏదో దుమ్మెత్తిపోయి నాకు నీ ప్రతిపక్షంలో ఉన్నాగా ఏది నోటికొస్తే అది వాగటం కాదు కావాల్సింది. ఏడు ప్రతిపక్ష హోదాలు నువ్వు చేసిన కర్తవ్యం ఏంది? ఎవరికన్నా నాలుగు మజ్జి ప్యాకెట్లు ఇచ్చావా? నా ఎవరికన్నా నాలుగు ఏమన్నా బిస్కెట్ ప్యాకెట్లు ఎవరికన్నా ఇచ్చావా? పోయేవాళ్ళు నూరావు, ఒక ఫోటో తీసుకున్నావు, ఆహాహా నవ్వావు. నువ్వు ఏడ నవ్వాలో తెలియదు, ఏడ ఏడవాలో తెలియదు. నువ్వు నేను ప్రతిపక్ష నాయకుడిని అంటావు. ఎదురు అయినప్పుడు చెయ్యాలి, మనం చేసే కర్తవ్యం ఏందో చెయ్యాలి. chandrababu naidu కాదు ఇదిగా చేస్తున్నాడు. ఇవాళ ఏదైనా కాతి గుత్తి ఫ్లడ్ వచ్చిందంటే ఆ మహానుభావుడు పుణ్యమే, జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం కాలు మోపాడు, ఈడ ఆగమైంది. ఇంకా ఆగం అవ్వదు. ఇంకా ఐదు సం మూడు సంవత్సరాల్లో చెబుతున్నా, మూడు సంవత్సరాల్లో ఫ్లడ్ వస్తే చుక్క నీళ్ళుంటే చెక్క నీళ్ళుంటే అప్పుడు అడగండి, చుక్క నీళ్ళు లేకుండా చేస్తాడు. ఇంకంతవరకు ఓపిక పట్టమను. ఇప్పుడే వచ్చింది నాలుగు నెలలే, వచ్చిన కంపంతా తీయొద్దా, కంపంతా బేకొద్దా, ఆగం తీయొద్దా? నువ్వు మొత్తం అడ్డం వేసావు, నీళ్ళు పోకుండా చేసావు, ఆగం ఆగం చేసావు. ఆ పెంటంతా క్లీన్ చేయాలిగా, క్లీన్ చేసిన దాకా ఆగు, ఓపిక పట్టు.
బ్రిటిష్ ప్రభుత్వం కన్నా నువ్వు ఎక్కువ ఆగం చేశావు. అదే బ్రిటిష్ ప్రభుత్వం కాబట్టి ప్రకాశం బ్యారేజ్ ఆగింది. నీలాంటోడు కడితే మొత్తం దేశం రాష్ట్రం అంతా కూలిపోయేది. నువ్వు బ్రిటిష్ వాడు కన్నా బ్రిటిష్ వాడు కన్నా అహంకారి నువ్వు. బ్రిటిష్ నువ్వు బ్రిటిష్ వాడే మంచోడు. బ్రిటిష్ వాడు కన్నా ఎక్కువ ఆగం చేశావు నువ్వు ఐదు సంవత్సరాల్లో రాష్ట్రాన్ని. మళ్ళీ మళ్ళీ ఊరక ఎందుకు వాగుతావు నువ్వు? ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ప్రతిపక్ష నాయకుడిగా ఉంటే చెయ్యి, అంతేగాని ఊరక ఏం చేయలేదు. ఆయన లైఫ్ జాకెట్ వేసినాడు, లైఫ్ జాకెట్ వేసుకుని పోతే ఈత వేసుకుని పోమంటావా, గొడ్లు తీసుకొని పోమంటావా? నువ్వేం చేసావు? ఆగం చేసిన దాన్ని బాగు చేయడానికి టైం పట్టిద్ది. మూడు సంవత్సరాలు ఆగు, రెండు సంవత్సరాలు ఓపిక పట్టు. వచ్చింది నిన్నగా మొన్నేగా ప్రభుత్వం వచ్చింది.
Thank you sir.